హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ లైవ్లోకి వచ్చింది ఎందుకంటే రియల్మీ ఫోర్టీన్ ఎక్స్ గురించి చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే లైవ్లో మీకు చెప్తాను క్లియర్గా, ఒకసారి చూసుకోండి. మన దగ్గర ఉంది రియల్మీ ఫోర్టీన్ ఎక్స్ మొబైల్ అండి. ఇది రియల్మీ ఫోర్టీన్ ఎక్స్ అండి. ఇది eight G B one twenty eight ర్యామ్తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి సిక్స్ థౌజండ్ బ్యాటరీతో వస్తుంది. Forty five watts charging capacity వస్తుందండి. ఇది I P sixty nine dust and water రెసిస్టెన్స్తో వస్తుందండి. ఇది Dimensity six thousand three hundred five G చిప్సెట్తో వస్తుందండి. ఈ ఫోన్కి ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉందండి. ఇది ఆన్లైన్లో పదహారు వేల రూపాయలు ఉంటుందండి ఈ మొబైల్. ఈ మొబైల్ ఎక్స్చేంజ్ వచ్చేసి పనికి రాని ఏ ఫోన్ అయినా, ఎటువంటి కండిషన్లో ఉన్న కీప్యాడ్ ఫోన్ అయినా అండి, ఇలా చూడండి, ఇలాంటి పనికి రాని ఫోన్ అయినా చిన్నదానికైనా కూడా మూడు వేలు ఎక్స్చేంజ్ ఆఫర్ తీసుకోవడం జరుగుతుందండి. ఇలాంటి ఫోన్స్ కూడా మీరు మూడు వేలకు ఎక్స్చేంజ్ తీసుకోవచ్చండి. చాలా మందికి చాలా డౌట్స్ వస్తున్నాయండి. ఎక్స్చేంజ్ ఆఫర్ ఓన్లీ ఈ ఫోన్ పర్చేజ్ చేసిన వాళ్ళకే వస్తుందండి. ఈ ఫోన్ పర్చేజ్ చేసిన వాళ్ళకు మాత్రమే ఎక్స్చేంజ్ ఆఫర్ లభిస్తుందండి. అలాగే చాలా మంది అడుగుతున్నారు, ఇంకా ఈ ఫోన్ తీసుకొని అమౌంట్ ఇస్తారా ఏంటి అని అడుగుతున్నారండి. అలా ఏమి ఉండదండి. ఫోన్ పర్చేజ్ చేసిన వాళ్లకు మాత్రమే ఎక్స్చేంజ్ ఆఫర్ అనేది లభిస్తుందండి. ఎక్స్చేంజ్ ఆఫర్ లభించాలంటే మీరు రావాల్సిన ప్లేస్ వచ్చేసి గిద్దలూరు హన్విత మొబైల్స్ అండి. దీని అడ్రస్ వచ్చేసి హన్విత మొబైల్స్ మెయిన్ బజార్ అండి. మెయిన్ బజార్లో అమ్మవాసాల టెంపుల్ వస్తుంది. అదే లైన్లో మనకు ఆపోజిట్ వాసవి మెడికల్స్ ఉంటుందండి. దానికి ఎదురుగా హన్విత మొబైల్స్ ఉంటుందండి. ఇటు లైన్ మెయిన్కి వస్తే మనకు మెయిన్ బజార్లో ఇక్కడ పెద్ద మార్కెట్ ఉంటుంది. ఆ లైన్లో వచ్చిన వాళ్ళు కూడా ఏదన్నా మీకు అవైలబుల్ కావాలి అంటే మా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, మీకు అడ్రస్ అనేది చెప్తామండి. ఇంకా మీకు ఎన్నో డౌట్స్ ఉన్నాయి అని అందుకే లైవ్లోకి వచ్చామండి. లైవ్లో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చండి, కామెంట్ చేయండి. ఇంకా ఏదైనా కావాలనుకున్న వాళ్ళు మన దగ్గర అన్ని రకముల మొబైల్స్ లభించునండి. సార్ మీకు మొబైల్స్ అన్నీ చూపిస్తాను. మన దగ్గర అన్ని మొబైల్స్తో పాటు వాచెస్, స్మార్ట్ వాచెస్, తర్వాత నెక్ బ్యాండ్స్ కంపెనీవి, బోటు, వన్ ప్లస్, రియల్మీ అన్ని రకాల కంపెనీవి కూడా లభించునండి. కీప్యాడ్ మొబైల్స్ లభిస్తాయి మన దగ్గర.
హై చార్జెస్ కానీ. నెక్స్ట్ బ్లూటూత్స్ ఉన్నాయండి. రకరకాల బ్లూటూత్స్ డిజైన్ డిజైన్గా పిల్లలకు ఎంతో ఆకర్షణీయంగా ఉండడానికి టైర్ బ్లూటూత్, తర్వాత ఇలా బొమ్మలు వచ్చినాయి
Rupees thirty on H D F C Bank Smart Hub Vyapar.
చూడండి. తర్వాత మొబైల్కి సంబంధించిన car readers, pen drives, cable protectors ఇలా ఎన్నో రకాలుగా మన దగ్గర లభిస్తాయండి. బ్లూటూత్స్ కూడా మంచి డిజైన్లో లో కాస్ట్లో ఉన్నాయండి. బైక్ హోల్డర్స్ కానీ, తర్వాత బండికి ఇట్లా హోల్డ్ పెట్టుకోవడానికి, కార్లో పెట్టుకోవడానికి ఇది ఇది కారు మొబైల్ స్టాండ్ అండి. ఇది మొబైల్కి ఫోన్ హోల్డర్ అండి. మన దగ్గర సర్వీస్ కూడా అవైలబుల్లో ఉందండి. మీకు ఎలాంటి కండిషన్లో ఉన్న ఫోన్ అయినా చేయడం అండి. ఈ ఫోన్ చూడండి, మన కస్టమర్ తెచ్చాడు, ఇలా ముక్కలు ముక్కలు అయిపోయిందండి. ఇలాంటి ఫోన్ను కూడా మనము నీట్గా కాంబో వేసి కస్టమర్కి నీట్గా ఇవ్వబడునండి. మీకు ఎలాంటి సర్వీస్ కాబడి కావాల్సి వచ్చినా కాంటాక్ట్ చేయండి. హన్విత మొబైల్స్ అండి. మీకు ఇంకా ఎన్నో ఎన్నో ఆఫర్స్ కూడా పెట్టాలనుకుంటున్నా అండి. మన ఛానల్ అందరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఉంటే మన దగ్గర ఇంకా ఎన్నో రకాలైన మొబైల్స్ గురించి, ఇంకా ఏవైనా ఆఫర్స్ గురించి మీకు చెప్పాలనుకుంటా అండి. మీకు సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా స్టార్టింగ్ చూడండి. ఇది సెకండ్ హ్యాండ్ మొబైల్ అండి, వివో. ఇది మంచి కండిషన్లో ఉందండి. వివో ఒకటి ఉంది. రెడ్మీ థర్టీన్ అండి. ఇది రెడ్మీ థర్టీన్. ఇది ఎయిట్ టూ ఫిఫ్టీ సిక్స్ ర్యామ్తో వస్తుంది. ఇది శాంసంగ్ అండి. ఇది రెడ్మీ ట్వెల్వ్ అండి. ఇది ఫైవ్ జీ ఫోన్ అండి. మంచి కండిషన్లో ఉన్న సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా మన షాప్లో లభిస్తాయండి. మీకు ఇంకా చిన్న చిన్న ఈ చోట టచ్ ఫోన్ కూడా మన షాప్లో ప్రజెంట్ అవైలబుల్ ఉందండి.
జై జై శ్రీరామ్.
ఇది చోట టచ్ ఫోన్ అండి. మనకు టచ్ ఫోన్లో ఉండే అన్ని ఆప్షన్స్ కూడా ఈ ఫోన్లో ఉంటాయండి. ఒకసారి ఫోన్ ఆన్ చేసి చూపిస్తా, చూసుకోండి.
ఇదిగోండి, కిట్టు గడ్డం అండి. ఈ షాప్ అడ్రస్ ఎక్కడ అంటున్నారు? ఈ షాప్ వచ్చేసి గిద్దలూరు అండి, మెయిన్ బజార్ ఆపోజిట్ వాసు మెడికల్స్ దగ్గర మనకి ఈ షాప్ అండి. ఇంకా ఏదైనా మీకు షాప్ గురించి డీటెయిల్ కావాలనుకుంటే కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ అండి seven double three double one four two seven six three అండి. ఇంకా మీకు మరిన్ని డౌట్స్ ఇంకా ఏమన్నా ఉన్నా ఒకసారి అడగండి, లైవ్లోనే ఉన్నాము, మీకు లైవ్లో చెప్పడం జరుగుతుందండి. నెంబర్ అండి seven double three double one four two seven six three అండి. Seven double three double one four two seven six three number note చేసుకున్నారా? ఎవరికైనా కావాలంటే ఒకసారి చూసుకోండి. Seven double three double one four two seven six three. చూడండి, చిన్న టచ్ ఫోను. దీంట్లో టచ్ ఫోన్లో ఉండే అన్ని యాప్స్ వస్తాయండి. ప్లే స్టోర్ ఉంది, యూట్యూబ్ ఉంది. టచ్ ఫోన్కి ఎంత మాత్రము తగ్గదండి. మనకు టచ్ ఫోన్లో ఉండే అన్ని యాప్స్ కూడా సపోర్ట్ చేస్తుందండి. వాట్సాప్ కూడా ఉంది ఈ ఫోన్లో, అన్ని ఫీచర్స్ కూడా ఉన్నాయండి. చాలా మంది చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారండి. సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. యూట్యూబ్ పది నిమిషాల నుంచి మీకు కనిపించాలి లైవ్, అది నేను అడిగేది.
షాప్ సర్వీస్ అండి. మన దగ్గర ఈ మిషన్ కూడా ఉందండి. ఈ మిషన్ వచ్చేసి మనము స్కిన్ కటింగ్ కి, కస్టమర్ కి ఇలా స్కిన్ కటింగ్ కూడా యూజ్ అవుతుందండి. మనం బ్యాక్ సైడ్ డిజైన్ డిఫరెంట్ గా స్కిన్స్ వేసుకోవాలనుకుంటున్నారా?
తీసి.
ఇదిగోండి, ఇలా స్కిన్ కూడా వేసిస్తామండి. ఫ్రంట్ వచ్చేసి ఇది మ్యాటీ స్కిన్ అండి. ఇలాంటి స్కిన్స్ కూడా మన షాప్స్ లో ఉన్నాయి. అలాగే వాచెస్ కూడా లభిస్తుందండి. ఇలా చూసుకోండి, ఇలా వాచెస్ కూడా మనము కటింగ్ చేసి వేస్తామండి. మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. యాంది సౌండ్ ఇదిగోండి చూడండి, ఎవరికి ఎలా ఇష్టమైతే అలా కలర్ఫుల్ గా ఉన్నాయి. హీరోస్ ఉన్నారు, హీరోయిన్స్ కానీ, హీరోయిన్స్ గా లేదు కొంతమంది. ఇంకా కొన్ని అవైలబుల్ కావాలంటే మీకు తెప్పిస్తామండి. డిఫరెంట్ డిఫరెంట్ కటింగ్స్ డిఫరెంట్ లో ఉన్నాయి. అలాగే మన దగ్గర ఒరిజినల్ ఇయర్ ఫోన్స్ ఉన్నాయి. బోట్ కంపెనీ కానీ, రెడ్మీ కానీ. ఇట్లా ఇవి రెడ్మీ కంపెనీ ఇయర్ ఫోన్స్ అండి. పవర్ బ్యాంక్ కూడా ఉంది మన దగ్గర. తర్వాత ఓటీజీస్ కానీ, కనెక్టర్స్ కానీ, మీకు ఎలా మొబైల్ కు కనెక్ట్ అయ్యే అన్ని విధాలైన అన్ని కూడా మన దగ్గర మన షాప్ లో లభించునండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అందరూ కామెంట్ చేయండి. మీకు కావాల్సిన ఇంకా ఎన్నో డీటెయిల్స్ కోసం సంప్రదించండి హన్విత మొబైల్స్ అండి. ఇంకా చాలా మంది మన ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీ సబ్స్క్రైబ్, మీ లైక్, ఫాలో వల్లే నేను ఇంకా ఏదైనా చేయాలి అని ఇంట్రెస్ట్ గా అనిపిస్తుందండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఎలా సబ్స్క్రైబ్ చేయాలో చాలా మందికి కూడా తెలియదండి. యూట్యూబ్ ఓపెన్ చేసి పైన హన్విత మొబైల్స్ అని టైప్ చేస్తే మన ఛానల్ వస్తుందండి. దాన్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వడం వల్ల మనం కొత్తగా ఏం పెట్టినా కూడా మీ అందరికీ వాట్సాప్లో యూట్యూబ్లో వస్తుందండి. మీరందరూ కూడా సపోర్ట్ ఇస్తే నేను ఇంకా మరిన్ని ఆఫర్లు కూడా పెట్టడానికి వీలుంటుందండి. కాంటాక్ట్ చేయాల్సిన phone number seven double three double one four two seven six three అండి. గిద్దలూరు మెయిన్ బజార్ అండి. అమ్మవార్షాల టెంపుల్ లైన్ ఆపోజిట్ మనకు వాసవి మెడికల్స్ వస్తుందండి. దానికి ఎదురునే మన షాప్ ఉంటుందండి, హన్విత మొబైల్స్ అండి. Seven double three double one four two seven six three. Thank you very much అండి. కీప్ షాపింగ్ అండి. ఇది మీ మా హన్విత మొబైల్స్. Thank you very much. Keep shopping Hanvitha mobiles. ఇప్పుడు.